Welcome to MeeTV. నేను మీ మౌనిక. హాస్టల్ వర్కర్ల పోరాటానికి విద్యార్థులను కూడా రోడ్డుపైకి తీసుకొచ్చి మద్దతుగా ఆందోళన చేస్తామని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి తారాసింగ్ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా వందనూరు ఐటీడీఏ కార్యాలయం ముందు డెబ్బై రెండు గంటల మహోన్నత చేస్తున్న హాస్టల్ వర్కర్ల సమ్మెకి మద్దతుగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి తారాసింగ్ మద్దతు తెలియజేస్తూ మాట్లాడారు. హాస్టల్ వర్కర్ల సమ్మెలో ఉండడం వల్ల జిల్లాలోనే ఉండే ఇరవై తొమ్మిది ఆశ్రమ పాఠశాలలో హాస్టళ్లలో విద్యార్థులు వంట చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. వారి యొక్క సమస్యలను వెంటనే ప్రభుత్వం పరిష్కారం చేసే దిశగా అడుగులు వేయాలని, లేనిచో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హాస్టల్ వర్కర్ల సమ్మెకు మద్దతుగా విద్యార్థులను కూడా రోడ్డుపైకి తీసుకొచ్చి ఆందోళన పోరాటాలు చేయాల్సి వస్తుందని ప్రభుత్వానికి సందర్భంగా హెచ్చరించారు. ముప్పై నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవట్లేదన్నారు. తెలంగాణ సగర సంఘం ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ తేదీన రవీంద్ర భారతి ప్రాంగణంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి సగర విద్యార్థి ప్రతిభ పురస్కార కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలోని సగర బంధువులు విద్యార్థులతో పాటు కుటుంబ సమేతంతో పాల్గొని విజయవంతం చేయాలని ముత్యాల హరికిషన్ తెలంగాణ రాష్ట్ర సగర సంఘం గౌరవ అధ్యక్షులు తెలిపారు.
రాష్ట్ర సగర సంఘం నిర్వహించే ఉత్తమ విద్యార్థుల పురస్కార కార్యక్రమానికి ఈ నెల తేదీ ఇరవై తొమ్మిది నాడు ప్రతిష్టాత్మకమైన రవీంద్ర భారతిపై ఉత్తమ విద్యార్థులకు పురస్కారాలను అందజేయడం జరుగుతున్నది. కావున అట్టి కార్యక్రమానికి విద్యార్థులందరూ కూడా తమ తమ కుటుంబ సభ్యులతో కలిసి సమయానికి, అంటే ఉదయం పది గంటలకే రవీంద్ర భారతి చేరుకోవాలని మీ అందరితో కోరుతున్నాను. అదే కాకుండా ఈ యొక్క రవీంద్ర భారతిపై వేదికపై ఇస్తున్నటువంటి ఈ యొక్క పురస్కారాలు ఎంతో ప్రతిష్టాత్మకమైనవి. ఎందుకనగా ఎంతోమంది విద్యావంతులు, విద్యావేత్తలు కూడా ఈ యొక్క వేదికపైన సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి మన సగర విద్యార్థులందరికీ కూడా ఈ వేదికపై ఇస్తే వారికి ముందు ముందు విద్యలో మంచి ఔన్నత్యాన్ని పెంపొందించుకోగలరని చెప్పేసి అని ఆకాంక్షతో సగర సంఘం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. జై సగరా.
ఖార్గేను మరోసారి కలిసి పరామర్శించిన అనిరుద్ రెడ్డి. గతంలో బెంగళూరులో కలిసిన అనిరుద్ రెడ్డి తాజాగా ఢిల్లీలోని ఆయన నివాసంలో కలిశారు. బుధవారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మహబూబ్ నగర్ ఇన్ఛార్జి మంత్రి దామోదర్ రాజనరసింహ, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేశ్వర్ రెడ్డితో కలిసి అనారోగ్య కారణాలతో చికిత్స పొంది కోలుకున్న ఖార్గేను ఎమ్మెల్యే పరామర్శించారు. ఆయన పూర్తి స్థాయిలో కోలుకుని పార్టీని ముందుకు నడిపించాలన్నారు. బీహార్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేసేలా దిశానిర్దేశం చేయాలని ఆకాంక్షించామని అనిరుద్ రెడ్డి ఈ సందర్భంగా వెల్లడించారు. మృతుడి కుటుంబానికి డిఎన్ఆర్ గారి ఆర్థిక చేయూత. ఊర్కొండ మండలంలోని మాదారం గ్రామానికి చెందిన అంకోరి చెన్నయ్య అనారోగ్యంతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న స్థానిక మాజీ సర్పంచ్, కాంగ్రెస్ మండల party working president Dapya Nikhil Reddy గారు మృతుని కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా ఐదు వేల రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఎన్ఆర్ యువసేన సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన కల్వకుర్తి మాజీ మున్సిపల్ కమిషనర్ జాకీర్ అహ్మద్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. స్వాగతం సుస్వాగతం. అవుట్సోర్సింగ్ కార్మికుల పాలిట దేవుడు. తెలంగాణ రాష్ట్రంలో కల్వకుర్తి మున్సిపాలిటీలో పాలక వర్గంతో చర్చించి ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ కార్మికులకు పీఆర్సీ డబ్బులు మంజూరు చేయించిన ఒక గొప్ప అధికారి జాకీర్ అహ్మద్ గారికి కల్వకుర్తి మున్సిపాలిటీ అవుట్సోర్సింగ్ కార్మికులు ఎప్పటికీ రుణపడి ఉంటామన్నారు. Thanks for watching.